రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా yogi adityanath కీలక నిర్ణయాలు. రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా yogi adityanath కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు సమాచారం అందుతోంది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు సాధారణంగా ప్రభుత్వ రంగ సంస్థలకు హాఫ్ డే హాలిడే ప్రకటించగా, ఉత్తరప్రదేశ్ cm yogi adityanath అయితే అన్ని రకాల కార్యాలయాలకు ఫుల్ డే హాలిడేగా ప్రకటించడం జరిగింది. దీంతో ఆ రోజు అన్ని రకాల ఆఫీసులు, స్కూళ్లు, బ్యాంకులు, కాలేజీలు మూసివేయటం జరుగుతుంది. అంతేకాదు, ఆ రోజు మాంసం దుకాణాలు, చేపల దుకాణాలు, మద్యం దుకాణాలు, పబ్లు, క్లబ్లు, సినిమా థియేటర్స్ ఏవీ తెరవకూడదని ఆదేశాలు కూడా జారీ చేసినట్టు సమాచారం అందుతోంది. ఈ నిర్ణయం పట్ల రామభక్తులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే తరహాలో మహారాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మద్యం దుకాణాలు మరియు మాంసం దుకాణాలు బంద్ చేస్తే బాగుండునని కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath జీ తర్వాతే ఎవరైనా అంటూ సామాజిక మాధ్యమాల వేదికగా ఉత్తరప్రదేశ్ సీఎంను ప్రజలు కొనియాడుతున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.